ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లోకి మీకు స్వాగతం. వంద లక్షల కోట్లకు ఎస్బీఐ వ్యాపారం ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రపంచంలో నలభై మూడవ స్థానాన్ని ఆక్రమించిందట. సో ఇప్పుడు ఎస్బీఐలో ఇరవై మూడు వేల యాభై శాఖలు అయితే ఉన్నాయట ఫ్రెండ్స్. సో మనకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే కొత్తగా మరొక ఐదు వందల శాఖలు అయితే ఓపెన్ అయితే అవుతున్నాయట ఫ్రెండ్స్. అంటే ఈ మార్చి లోపలనే మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపలనే ఐదు వందల శాఖలు అయితే ఓపెన్ అయితే అవుతా ఉన్నాయట ఫ్రెండ్స్ అని చెప్పేసి బ్యాంక్ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి అయితే తెలియజేయడం అయితే జరిగిందట ఫ్రెండ్స్. అయితే ఈ ఐదు వందల శాఖలలో లేదు లేదన్నా కానీ ఐదు వందల క్లర్కులు, అదేవిధంగా వెయ్యి ఆఫీసర్ల పోస్టులు అయితే ఖాళీగా ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. లేదంటే కనీసం ఐదు వందల ఆఫీసర్లు అయితే అవసరం అయితే ఉంటుంది. సో నిజం చెప్పాలనంటే ఈ ఇయర్ లేదా నెక్స్ట్ ఇయర్కి ఎస్బీఐలో కూడా వేకెన్సీస్ అనేవి కొంచెం పెరిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో ఇది నిరుద్యోగులకు మంచి శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు అట ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు ఈ ఎస్బీఐ యొక్క వ్యాపారం అనేది బాగా వృద్ధి చెందింది. జిఎస్టీ సరళీకరణ కారణంగా, లేకుంటే మనకు ట్యాక్స్ స్లాబుల కారణంగా, లేకుంటే ఆర్బీఐ రేట్లు రెపో రేట్ తగ్గించిన కారణంగా ఇట్లా జరిగిందని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. సో నిజంగా కొత్త శాఖలు ఓపెన్ చేయడం అనేది శుభ పరిణామం అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు కూడా చాలా బ్యాంకులు అయితే కొత్త కొత్త శాఖలు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు ఇయర్ అయితే వేకెన్సీస్ అయితే బాగానే ఉన్నాయి. సో మీరు బ్యాంక్ జాబ్ కావాలనుకుంటే సిన్సియర్ అయితే కష్టపడండి, ఏదో ఒక జాబ్ అయితే మీకు వచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్.